Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. మన ఛానల్లో Amaravati కి సంబంధించి అప్డేట్స్ ఇచ్చి కొన్ని రోజులైతే అవుతుంది. దానికి గల రీజన్ నాకు పర్సనల్గా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల అప్డేట్ అయితే ఇవ్వలేకపోయా. ఇక్కడ నుండి Amaravati కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎట్ ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఈ టూ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఇది వచ్చేసి లింగాయపాలెం దగ్గర నుండి అయితే స్టార్ట్ అయింది. ఈ టూ రోడ్ ఏంటంటే ఎన్ లెవెన్ రోడ్ నుండి స్టార్ట్ అయ్యి ఎన్ సిక్స్టీన్ రోడ్తో అయితే ఎండ్ అయిపోద్ది. ఈ ఈ టూ రోడ్డు గతంలోనే చాలా వరకు నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. ఎక్కడెక్కడైతే తొంభై శాతం వరకు నిర్మాణం కంప్లీట్ అయిందో అక్కడైతే ఎక్కడా వాటర్ లేకుండా అయితే ఉంది. ప్రెసెంట్ ఏంటంటే సైట్ క్లియరెన్స్ పనులు కంప్లీట్ అవడంతో ఈ utility ducts underground drainage కోసం ఇక్కడ ల్యాండ్ అయితే తవ్వుతున్నారు సైడ్ వైపు. అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడంతా దీనికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఎక్కడైతే నిర్మాణం అయితే ఒక ఇరవై శాతం వరకు కంప్లీట్ అయి ఉందో అంటే అక్కడక్కడ ఈ వీడియోలో మీకు వాటర్ కూడా కనిపించింది. దానికి గల రీజన్ ఏంటంటే నిర్మాణ దశలోనే ఉండే, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం కోసం, యూటిలిటీ డక్ట్స్ ఏర్పాటు చేయడం కోసం ఆ ల్యాండ్ అంతా తవ్వి వదిలేయడంతో ఈ వర్షాలు పడడంతో అక్కడక్కడైతే వాటర్ అయితే కనిపిస్తున్నాయి. అదైతే గుర్తుంచుకోండి. ఈ రోడ్డుకి సంబంధించి నేను స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఈ ప్రజెంట్ ఏం పనులు జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే గతంలోనే ఈ రోడ్డు వైపు కొంత కొన్ని సంస్థలకైతే ల్యాండ్ కేటాయింపులు అయితే జరిగినాయి. ఆ ల్యాండ్లు ఎక్కడెక్కడ కేటాయించారో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో ఈ టూ రోడ్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఈ ఈ టూ రోడ్డు వచ్చేసి ఎన్ లెవెన్ రోడ్ దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఎన్ లెవెన్ దగ్గర నుండి స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఆర్బీఐ ఆఫీస్కి, ఎస్బీఐకి, ఆంధ్ర బ్యాంకు ఇంకా వాటికైతే ల్యాండ్స్ అలాట్మెంట్ చేశారు. ఏపీఈడిబికి, అలాగే సిపిడబ్ల్యూడి ఆఫీస్కి, ఏపీఎన్ఆర్టీ టవర్స్కి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. అదంతా దాటుకుని అయితే వస్తుంది. దాని తర్వాత వచ్చే రోడ్డు వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్డు. ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు క్రాస్ అయిన తర్వాత ఇక్కడ పాలవాగు క్రాస్ అవుతుంది. పాలవాగు క్రాస్ అవగానే ఎన్ ఫోర్టీన్ రోడ్డు అయితే వస్తుంది. ఇక్కడే గోపీచంద్ స్పోర్ట్స్ అకాడమీకి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఆ ఎన్ ఫోర్టీన్ రోడ్ దాటిన తర్వాత N fifteen road, N fifteen road దాటంగానే ఇది డైరెక్ట్గా అలాగే వెళ్ళి ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీ పక్క నుండి ఎన్ సిక్స్టీన్ రోడ్లోకి వెళ్ళి అయితే కలిసిపోతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు లింగాయపాలెం విలేజు. ఈ విలేజ్ దగ్గర నుండి ఈ రోడ్డు అయితే స్టార్ట్ అవుతుంది, ఈ టూ రోడ్డు. ఇక్కడ నుండి మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది వచ్చేసి నార్త్ ఫేసింగ్లోని ఎన్ లెవెన్ రోడ్డు. అది అదంతా కోర్ క్యాపిటల్ ఏరియా. ఇలాగే వచ్చింది ఎన్ లెవెన్ రోడ్డు. అలా వచ్చిన తర్వాత ఇక్కడ ఈ టూ రోడ్లోకి వెళ్ళి అయితే కలిసిపోతుంది. ఇదే అనమాట. ఇక్కడ నుండి ఈ టూ రోడ్డు అయితే స్టార్ట్ అయ్యిద్ది. ఇది N eleven E two road junction అంటారు.
ఈ ఈ టూ రోడ్డు వచ్చేసి లింగాయపాలెం నుండి దొండపాడు వరకు నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు నూట యాభై ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయలతో అయితే టెండర్ దక్కించుకున్నారు రోడ్డు నిర్మాణం కోసం. ప్రెజెంట్ సైట్ క్లియరెన్స్ పనులంతా కంప్లీట్ అవడంతో ఇక్కడ ఈ ఐసీటీ పైప్ డక్ట్స్ ఇంకా యూటిలిటీ డక్ట్స్ కోసం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సైడ్ అంతా ఆహ్, మొత్తం తవ్వుతున్నారు ఆ ప్రాంతం మొత్తం. అది మీరు చ- ఇక్కడ చూడొచ్చు వీడియోలో. ఈ రోడ్డు వచ్చేసి యాభై మీటర్ల వెడల్పుగా ఉండిద్ది. ఈ రోడ్లో two plus two plus two ఒక సిక్స్ లైన్స్ అయితే ఉంటాయి మొత్తం. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ప్రెజెంట్ ఎలా ఉందో రోడ్డు కూడా. రోడ్డు కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయి అయితే ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి ఇంకా ఏర్పాటు చేయాల్సి అయితే ఉంది. ఈ కాంట్రాక్ట్‌లో భాగంగా ఏంటంటే మెయిన్‌గా రోడ్స్‌కి సంబంధించిన ఎ ఇన్ఫ్రా స్మార్ట్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌ని డెవలప్ చేస్తారు. అలాగే స్టోమ్ వాటర్ డ్రైన్స్ సిస్టమ్ గాని, water supply network, sewerage network, utility ducts, ఇంకా పవరు, ఇంకా ఐసీటీ డక్ట్స్, ఈ రీయూజ్ వాటర్ లైను, ఇంకా pedestrian tracks, cycle tracks, avenue plantations, street furniture ఇయన్నీ అయితే డెవలప్ చేస్తారు ఈ రోడ్డుకి సంబంధించి. అక్కడక్కడ మీకు వాటర్ కనిపిస్తుంది చూసారా? ఆ వాటర్ ఏంటంటే గతంలో ఇక్కడ యుటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం ఆ ప్రాంతం మొత్తం తవ్వి అలా వదిలేశారు. అక్కడే వాటర్ వచ్చి చేరుతున్నాయి. అదంతా మీరు చూడొచ్చు. ఎక్కడైతే ల్యాండ్ అంతా రోడ్డు లెవెల్‌కున్న చోట ఎక్కడ మీకు వాటర్ అయితే కనిపించదు. ఈ డౌన్‌లో ఉన్నది అంటే ఈ pipe ducts, pipe lines, drainage system ఏర్పాటు చేయడం కోసం ల్యాండ్ తవ్వడంతో అక్కడక్కడ వర్షాలు పడడంతో వాటర్ అయితే వచ్చి చేరింది. ఈ వాటర్ కూడా ఎందుకు ఇలా వచ్చి చేరిందంటే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది టైంలో రోడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులంతా జరిగాయి. జరిగినప్పుడు ఏంటంటే ఈ pipe lines, underground drainage system ఏర్పాటు చేయడం కోసం ఇలా ల్యాండ్ మొత్తాన్ని అయితే తవ్వే తవ్వేవాళ్ళు. దాని తర్వాత ఏంటంటే పనులు అర్ధాంతరంగా గవర్నమెంట్ మారిన తర్వాత పనులైతే అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆగిపోవడంతో ఎక్కడికక్కడే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు వాళ్ళ పనులు ఆపేసి అయితే వెళ్ళిపోయారు. ఈ గత ఐదు సంవత్సరాలుగా వర్షాలు అయన్నీ పడడంతో ఇదంతా డౌన్‌గా ఉండడంతో ఏంటంటే వాటర్ వచ్చి చేరింది. ప్రెజెంట్ ఈ పనులైతే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ బేసిక్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయితే మనకు Amaravati రాజధాని ప్రాంతానికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎంత వర్షపు నీరు వచ్చినా ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఏర్పాటై ఉండడంతో మొత్తం క్లియర్ అయిపోద్ది. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ కనిపించే ఊరు అబ్బరాజుపాలెం ఊరు. ఇక్కడే అన్నమాట ఎన్ ఫోర్టీన్ రోడ్ అయితే వచ్చిద్ది. ఇక్కడే ఆహ్, గోపీచంద్ స్పోర్ట్స్ అకాడమీకి ల్యాండ్ అలాట్మెంట్ అయితే చేశారు. ఇదే N fourteen E two road junction అంటారు. ఈ జంక్షన్‌లోని లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న కనిపించే ల్యాండ్‌లోనే గోపీచంద్ స్పోర్ట్స్ అట అకాడమీకి అయితే ల్యాండ్ కేటాయించారు. ఇక్కడే మీరు చూడొచ్చు, ఇదే ప్రాంతం అది. ఇక్కడ నుండి మీకు స్ట్రెయిట్‌గా కనిపించేది అది ఎన్ ఫోర్టీన్ రోడ్ అది. అలాగే ఊరు పక్క నుండి అయితే వస్తుంది రోడ్డు.
మెయిన్‌గా ఏంటంటే స్టోమ్ వాటర్ డ్రైన్స్ అంటే తుఫాను నీటి కాలువలంటారు. వాటికి సంబంధించిన డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తారు. అలాగే సెవరేజ్ నెట్‌వర్క్ అంటే మరుగునీటి వ్యవస్థ అయితే మరుగునీరు అయన్నీ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన సెపరేట్ లైన్ అయితే ఉంటుంది. అలాగే రీయూజ్ వాటర్ లైన్ అయితే ఇంకోటి ఉండిద్ది. అంటే నీటి మార్గాన్ని వే వేరే వేరే వాటర్ వచ్చిన తర్వాత వర్షపు నీరు దాన్ని వేస్ట్ చేయకుండా దాన్ని ఉపయోగించుకునేలాగా ఇంకో పైప్ లైన్స్ అయితే ఉంటాయి. ఇంకా ఐసీటీ పైప్ డక్ట్స్ అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీకి సంబంధించిన పైప్ డక్ట్స్ కూడా అండర్ గ్రౌండ్‌లోనే ఉంటాయి ఇక్కడంతా. ఇదంతా చూడొచ్చు. ఇక్కడే అన్నమాట పాలవాగు క్రాస్ అవుతుంది. పాలవాగు క్రాస్ అయ్యే చోట ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిదైతే నిర్మించాల్సుంది. ఆల్రెడీ పిల్లర్స్‌కి సంబంధించిన పనులైతే కంప్లీట్ అయ్యి ఉన్నాయి. మీకు సైడ్ వైపు డ్రైనేజ్ సిస్టమ్ వైపు వాటర్ అక్కడక్కడ కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ రోడ్డు మెయిన్‌గా ఏంటంటే మనకి ఆహ్, దొండపాడుతో అయితే ఎండ్ అయిపోతుంది. దొండపాడు దగ్గరే ఇక్కడ ఎన్ సిక్స్టీన్ రోడ్‌లోకెళ్ళైతే కలిసిపోతుంది రోడ్డు. దీనికి కనెక్ట్ అయ్యే రోడ్లొచ్చేసి N eleven, N twelve, N thirteen, N fourteen, N fifteen రోడ్లు కనెక్ట్ అవుతాయి. ఇదే అనమాట ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు. ఈ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు బోరుపాలెం నుండి శాఖమూరు వరకైతే ఉంటుంది. ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో. అది చూడొచ్చు మీరు. ఆ ఎన్ ఫిఫ్టీన్ రోడ్డు దాటిన తర్వాతే డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ కర్వ్ అవుతుంది. మీరు ఇక్కడ రోడ్డంతా చూడొచ్చు. నేను స్టార్టింగ్‌లో మ్యాప్‌లో చూపించాను కదా! లెఫ్ట్ సైడ్ వైపు అలాగే కర్వ్ అవుతుంది రోడ్డు. సేమ్ అలాగే ఇ- ఇక్కడ కర్వ్ అయ్యి ఇక్కడ ఎన్ సిక్స్టీన్ రోడ్ అంటే నార్త్ ఫేసింగ్ నుండి వచ్చే ఎన్ సిక్స్టీన్ రోడ్లోకి వెళ్ళి అయితే కలిసిపోతుంది. ఈ ఎన్ సిక్స్టీన్ రోడ్డు వచ్చేసి అబ్బరాజుపాలెం నుండి నెక్కల్లు వరకు ఎనిమిది పాయింట్ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళైతే దక్కించుకున్నారు నూట తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలతో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు కనిపించే ఇల్లులు వచ్చేసి హడ్కో ఇల్లులు అంటారు. ఇది దొండపాడుకి సంబంధించిన విలేజ్కి సంబంధించిన ఇల్లులు ఇవన్నీ. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ కర్వ్ అయ్యి ఇక్కడే ఎన్ సిక్స్టీన్ రోడ్లోకి వెళ్ళి అయితే కలుస్తుంది. ఇక్కడ ఉన్న జంక్షన్ వచ్చేసి E three N sixteen junction అంటారు. అంటే అది సీడ్ యాక్సెస్ రోడ్డు దూరంగా కనిపించేది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమరావతిలో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.